హలో అండి, welcome to my channel Karuna Maheshdiaries. First time నా ఛానల్ని చూస్తుంటే కనుక please like, share and subscribe to my YouTube channel. నేను డే 3 అండ్ డే 4 వ్లాగ్ అయితే రిలీజ్ చేశాను. డే 4లో ఎక్కువ లెంతీ వీడియో ఉండడం వల్ల పార్ట్ 2 కిందకి రివీల్ చేశాను. అది ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. డే 5 వచ్చేసి చండీదేవి అలంకరణ అనమాట. అండ్ డే 6, 7, 8 కూడా నేను రివీల్ చేయలేదు. డే 6 అండ్ డే 7 వచ్చేసి ఒక 1 వీడియో వస్తుంది. డే 6 ఏమో కాళికాదేవి అలంకరణ, డే 7 ఏమో ధనలక్ష్మీదేవి అలంకరణ, డే 8 వచ్చేసి సరస్వతీదేవి అలంకరణ, ఇవాళ డే 9 వచ్చేసి దుర్గాదేవి అలంకరణ అనమాట. Busy busy
time వస్తుంది, మనం వచ్చామా లేదా?
ఆంటీ
వచ్చా.
మీరు లేకుండా ఎట్ట దొరబాబు?
అని మిమ్మల్ని కూడా తీస్తున్నా, బాగానే ఉండండి. లోకేష్
చెప్పులు చూపించు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
చెప్పులు చూపించు.
ఓ ఎక్కడ పెట్టాలి
చెప్పులు? మంచి కంపెనీ,
ఏంటి బాబన్నా?
మంచి కంపెనీ.
లోకేష్.
దెబ్బకల్లా.
అయ్యో,
బుద్ధి మనసు అని చెప్తారు అమరకోశం. అమరకోశం మానవ బుద్ధి మనసుని ఆశ్రయ.
ఇది కూడా స్వీటే. Thank you. Okay.
అక్కడే కూర్చోండి అమ్మా, ఒక్క నిమిషం అక్కడే కూర్చోండి, 2 నిమిషాలు. Shri Abhinaya Kuchipudi arts academy Guntur నుంచి చిన్నారులతో చివరి నాట్యాంశం చాలా చక్కగా చేశారండి. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. మేకప్లో.
షేర్ అండి, సబ్స్క్రైబ్ టు my channel అండి.